హాయ్ ఫ్రెండ్స్, నేను మీ YVS arts. చాలా రోజుల తర్వాత మళ్ళీ drawingclass కలుస్తున్నామండి. ఈరోజు మనం నేర్చుకోబోయేటువంటి డయాగ్రామ్స్ ఏంటంటే కనుక నెంబర్స్. అసలు నెంబర్స్ అంటే ఏంటి? అసలు మన అంకెలని చెప్పేటువంటి నెంబర్స్ని 1 నుంచి 10 వరకు, అంటే 1 నుంచి 10 వరకు ఉన్నటువంటి నెంబర్స్తో డయాగ్రామ్స్ ఎలా గీయాలి అనేది ఈ వారం అంతా తీసుకోవడం జరిగిందండి. అంటే 2 రోజులకు ఒక వీడియో అనేది పెట్టడం జరుగుతుందండి. అయితే 1 అనే నెంబర్తో ఎన్ని రకాల డయాగ్రామ్ గీయొచ్చు, ఒక 4 రకాల డయాగ్రామ్స్ అనేవి ఒక్కొక్క క్లాస్లో చెప్తే కనుక చాలా మందికి ఈజీ స్టెప్లో డ్రాయింగ్స్ గీయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చెప్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియోలో హైప్ అనే ఒక ఆప్షన్ కూడా ఉందండి. దాని ద్వారా మన వ్యూస్ అనేది పెరగడానికి కానీ పాయింట్స్ కూడా రావడానికి అవకాశం ఉందండి. అలాగే మీ అభిమానంతో ఒక కామెంట్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు 1 అనే నెంబర్తో ఎన్ని రకాల డయాగ్రామ్స్ గీయొచ్చో ఈ క్లాసు చూద్దామండి. ఈ క్లాసు మొదటి నుంచి ఎండింగ్ వరకు చూస్తారని ఆశిస్తున్నాను. అలాగే drawing నేర్చుకునే వాళ్ళందరికీ ఈ వీడియో సెండ్ చేస్తారని, అలాగే మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉంటుందని ఆశిస్తున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు డ్రాయింగ్లోకి వచ్చేటప్పటికి నెంబర్ 1 అంటే 1 అనే అంకె ఉంటుంది కదండి. ఈ 1 అనే అంకె చాలా రకాలుగా చెప్తామండి. ఎలా కనిపిస్తూ ఉంటుంది. ఈ 1 అనే దాన్ని ఒక్క 1 తీసుకుని దాంతో ఎన్ని రకాల డయాగ్రామ్స్ గీయొచ్చో ఒకసారి చూద్దాండి. 1 అంటే కనుక ఈ టైప్ ఆఫ్ 1తో ఏ డయాగ్రామ్ గీద్దాం ఫస్ట్ స్టెప్ లో చూద్దామండి. ఒక 1 అనే నెంబర్ తీసుకున్నానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా 1 అనే నెంబర్ని ఇలా తీసుకున్నమాట. ఈ నెంబర్ తీసుకున్న తర్వాత సెకండ్ స్టెప్ లో తీసుకునే ముందు ఫస్ట్ స్టెప్ లో ఇలా గీసామాట. చూడండి, రెండు పక్కన ఒక గీత గీసాను, అంటే ఒక బాణం టైప్ లో కనిపించేలా గీసానండి. అలాగే సెకండ్ స్టెప్ లో వచ్చేటప్పటికి సేమ్ అదే విధంగా చూడండి కనిపిస్తుందా, అదే విధంగా ఇలా గీసామాట. ఇలా గీసి ఇలా గీసానండి. చూడండి ఎలా కనిపిస్తుందో. అలా గీసిన తర్వాత ఇక్కడ దీన్ని తీసుకొచ్చి ఇలా కలిపానండి. ఎలా కనిపిస్తుంది? ఇలా కనిపించేటప్పటికి ఒక మనకి పాలీ పెన్ లో ఉండేటువంటి పాయింట్ ఎంత చూడండి, ఆ టైప్ లో కనిపిస్తుంది. అలాగే థర్డ్ స్టెప్ లోకి వచ్చేటప్పటికి సేమ్ అదే విధంగా చూడండి ఎలా కనిపిస్తుందో. సేమ్ అదే విధంగా మనం ఇలా తీసుకుని ఒక గీత గీసుకున్న తర్వాత ఆ గీతతో మనం ఇలా గీస్తున్నామండి. 2 యారో మార్క్స్. ఈ 2 యారో మార్క్స్ గీసిన తర్వాత దాన్ని తీసుకొచ్చి పాయింట్ వైజ్ అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ పాయింట్ వైజ్ ఇలా కలిపామాట. అంటే చూడండి పైన స్టెప్స్ ఎలా చేస్తున్నామో, ఒక స్టెప్ తర్వాత ఒక స్టెప్ అనేది ఎలా చేస్తున్నామో ఆ స్టెప్ వైజ్ చేసుకొస్తున్నామండి. అలా చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఒక బాక్స్ టైప్ లో ఇలా బాక్సులు లేపుతాం అన్నమాట. 2 బాక్సులు చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా ఒక బాక్స్ తర్వాత ఒక బాక్స్ లేపామాట. చూస్తున్నారా? అంటే ఈ 3 స్టెప్పుల్లోనే మనం ఏ డయాగ్రామ్ గీస్తున్నామో ఒక అవగాహన వచ్చి ఉంటుందండి. అదేనండి షిప్. అంటే ఈ 1 అనే నెంబర్తో మనం షిప్ అనే డయాగ్రామ్ గీస్తున్నామండి. అదేనండి మన సముద్రంలో ప్రవహించేటువంటి పడవ ఒంటెలు ఉంటాయి, ఓడలు ఉంటాయి కదండి. ఆ ఓడని ఎలా గీయాలి అనేది ఈ డయాగ్రామ్ లో నేర్చుకుంటున్నాం అన్నమాట. దానికోసం పెద్దగా గీస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామండి. ఇక్కడ చూడండి, ఈ పెద్దగా గీసేటువంటి డయాగ్రామ్ లోనే ఫస్ట్ కూడా ఏం చేస్తామంటే ఒక 1 అనే అంకెని జాగ్రత్తగా పెద్దది గీస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఇలా గీస్తున్నాం. ఇలా గీసిన తర్వాత దీన్ని ఇలా కలిపామాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా కలిపిన తర్వాత రెండు పక్కల సమానంగా వచ్చే విధంగా ఇలా కలిపామాట. ఇలా కలిపిన తర్వాత ఈ బాక్సెస్ ఎలా గీసామో అదే విధంగా ఈ బాక్సెస్ ని సేమ్ అదే విధంగా గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తున్నాయి. ఇలా గీసిన తర్వాత సేమ్ అదే విధంగా ఇలా గీస్తున్నమాట. చూడండి, చూసారా? ఇలా గీసిన తర్వాత ఇక్కడ చిన్న చిన్న బాక్సుల కింద ఇలా పెట్టానండి. అంటే పెద్ద పెద్ద ఓడలు కనిపిస్తాయి కదండి, ఆ షిప్స్ మీద రూములు కానీ ఇవన్నీ ఉంటాయండి. అలాగే ఈ పొగ కింద అంటే టైటానిక్ కానీ ఇటువంటివి ఉంటాయి కదా, అవన్నీ ఇలా పొగ కింద వస్తుంటాయి. అలాగే ఇక్కడ డిజైన్స్ కూడా ఉంటాయండి. ఆ డిజైన్స్ ని జాగ్రత్తగా గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, ఈ డిజైన్ అనేది ఎలా కనిపిస్తుందో. ఇలా నీట్గా గీసిన తర్వాత ఇలా నీట్గా చేస్తాం అన్నమాట. చూడండి ఎలా గీస్తాం. ఎలా గీసిన తర్వాత చూడండి ఇలా అలలను చూపిస్తాం. చూసారండి? ఈ విధంగా మనం డయాగ్రామ్ అంటే ఇక్కడ కనిపిస్తున్న డయాగ్రామ్ ఉంది కదండి, షిప్ అంటే ఒక పడవ, అంటే సముద్రంలో ప్రవహించేటువంటి పడవ ఎలా గీయాలి అని చాలా మంది అడుగుతూ ఉంటారు కదా. అలాంటి డయాగ్రామ్ ని ఈజీ స్టెప్ లో మీ అందరికి అర్థమయ్యే విధంగా ఉండడం కోసం ఈజీ స్టెప్ లో 1 అనే నెంబర్తో ఈజీగా గీసి చూపించామండి. అదే విధంగా మీరు ఈజీగా నేర్చుకోవడానికి ఫస్ట్ డయాగ్రామ్ నేర్చుకుంటున్నారండి. ఇప్పుడు నెక్స్ట్ డయాగ్రామ్ లోకి వెళ్దామండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇంకో సెకండ్ డయాగ్రామ్ లోకి వచ్చామాట. అంటే నెంబర్ 1 అనే అంకెతో సెకండ్ డయాగ్రామ్ ఎలా గీద్దాం చూస్తున్నారా? ఈ సెకండ్ డయాగ్రామ్ వచ్చేటప్పటికి 1 అనే అంకి గీసాం కాబట్టి ఇప్పుడు ఈ అంకితో మళ్ళీ ఏ డయాగ్రామ్ గీద్దామండి. చూడండి ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఫస్ట్ స్టెప్ లో వచ్చేటప్పటికి ఒక గీత గీసుకున్నాం అన్నమాట. ఆ గీత గీసుకున్న తర్వాత పక్కన ఇంకో గీత గీసానండి. చూస్తున్నారండి? అలా గీసిన తర్వాత ఈ మధ్యలో రెండు వి ఆకారాలు పెట్టామాట. చూడండి సెకండ్ స్టెప్ లో కూడా సేమ్ అదే విధంగా చూస్తున్నారా, ఇలా రెండు గీతలు గీసి ఒక మధ్య రెండు వి ఆకారాలు పెట్టాం, కింద కూడా రెండు వి ఆకారాలు పెట్టాం. చూస్తున్నారా? ఇలా పెట్టిన తర్వాత ఈ గీతల్ని పైకి ఇలా కలిపామాట. చూడండి, అంటే ఈ సెకండ్ స్టెప్ వచ్చేటప్పటికి మనకు అర్థమై ఉంటది ఏ డయాగ్రామ్ గీస్తామో, అదేనని ట్రీ అంటే ఒక చెట్టు బొమ్మ ఎలా గీయాలని తెలుస్తుందండి. చూడండి థర్డ్ స్టెప్ వచ్చేటప్పటికి సేమ్ అదే విధంగా అంటే రెండు గీతలు గీస్తున్నామండి. చూడండి ఇలా గీసిన తర్వాత సేమ్ ఇదే విధంగా రెండు వి షేప్ ఆకారాలు తీసుకున్నాం అన్నమాట. చూస్తున్నారా? ఇలా పెట్టిన తర్వాత రెండు గీతల్ని ఇలా తీసుకొచ్చాం. చూడండి ఎలా గీసిందాం. ఇలా గీసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి అంటే ఆ యు షేప్ ఆకారంలో కనిపించే విధంగా జాగ్రత్తగా ఇలా గీస్తున్నామండి.
ఎలా కనిపిస్తుంది అంటే కింద ట్రీ అనేది ఎలా వస్తుంది, ఆ చెట్టు ఆకులు కానీ రెమ్మలు కానీ ఎలా కనిపిస్తాయని చూపిస్తుంది అన్నమాట. ఫోర్త్ స్టెప్ వచ్చేటప్పటికి అంటే నాలుగో స్టెప్ వచ్చేటప్పటికి ఫస్ట్ స్టెప్ ఎలా చేసామో సెకండ్ స్టెప్ అంటే ఫస్ట్ 1 ఎలా గీసుకున్నామో అలా గీస్తాం అన్నమాట. చూడండి ఇక్కడ 1 అనేది ఎలా గీసామో అలా గీసాం. ఇలా లావుగా గీసుకున్న తర్వాత ఈ కిందకు వచ్చేటప్పుడు దీన్ని ఎలా కలిపి ఇక్కడ ఒక వి ఆకారం పెట్టాం, ఇక్కడ ఒక వి ఆకారం పెట్టాం, మళ్ళీ పైన ఒక వి ఆకారం ఇలా పెట్టాం, ఇలా పెట్టాం. చూస్తున్నారా? ఇలా చేసిన తర్వాత దీన్ని ఎలా గీసి దీన్ని ఎలా గీసాం. మళ్ళీ ఇక్కడ కావాల్సి ఇంకో వి ఆకారం పెడుతున్నాం, కావాలంటే ఇక్కడ కూడా ఇంకో వి ఆకారం పెడతాం అన్నమాట. చూడండి ఇలా ఎన్ని కావాలంటే అన్ని వి ఆకారాలు పెట్టుకోవచ్చు. అంటే మనకి చెట్టు పెద్దది కావాలి అనుకుంటే కనుక ఇలా చేస్తామన్నమాట. ఇక్కడికి వచ్చేటప్పటికి యూ షేప్ ఆకారాలు చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలాగ వచ్చేటప్పటికి చూస్తున్నారా, ఇలా కనిపించేటప్పటికి నీట్గా ఇలా డ్రా చేస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా చేసిన తర్వాత ఇదిగో చూడండి ఇలా ఈ విధంగా ఇలా డ్రా చేస్తాం అన్నమాట. చూడండి చూసారా? ఇలా డ్రా చేసిన తర్వాత ఈ చెట్టు దగ్గర ఇంకా కావాలంటే కనుక పొదలు ఇవన్నీ కనిపిస్తాయి కదా, అన్నీ గీస్తాం అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా డ్రా చేసుకుంటూ నీట్గా వెళ్తాం అన్నమాట. చూడండి ఇలా చేసుకుంటూ వెళ్ళి జాగ్రత్తగా ఎలా కనిపిస్తుందో చూడండి, ఇలా నీట్గా తీసుకొస్తాం. ఈ విధంగా ఎప్పుడైతే డ్రా చేస్తూ చేస్తామో ఈ విధంగా మన చెట్టు డయాగ్రామ్ అనేది ఈజీగా వస్తుందండి. చూడండి ఈజీ టెక్నిక్ లో 1 అనే నెంబర్తో సెకండ్ డయాగ్రామ్ ఎలా గీసుకున్నా చూసారండి. అంటే ఫస్ట్ డయాగ్రామ్ వచ్చేటప్పటికి షిప్ అదేనండి వాడని గీసాం. ఇప్పుడు సెకండ్ స్టెప్ వచ్చేటప్పటికి ఒక చెట్టు అదేనండి ట్రీ ఎలా గీయాలి ఈజీగా నేర్చుకుందాం. మరి థర్డ్ డయాగ్రామ్ ఏంటో నేర్చుకుందామా? చూసారు కదండి, ఇప్పటి వరకు రెండు డయాగ్రామ్స్ గీసాం కదా. ఇప్పుడు మూడో డయాగ్రామ్ అదే 1 అనే నెంబర్తో ఎలా గీయాలో చూద్దాం. ఈ 1 అనే నెంబర్ని తీసుకుని థర్డ్ డయాగ్రామ్ గీస్తున్నాం అన్నమాట. ఫస్ట్ స్టెప్ చూడండి, ఈ ఫస్ట్ స్టెప్ వచ్చేటప్పటికి ఒక గీత గీసుకున్నామండి. ఈ గీత గీసుకున్న తర్వాత ఈ గీతకి ఆపోజిట్ గా ఇలాగ ఒక గీత గీసామన్నమాట. ఇలా ఎప్పుడైతే ఆపోజిట్ గా ఒక గీత గీసామో ఈ విధంగా కనిపించిందో సెకండ్ స్టెప్ లో కూడా సేమ్ అదే విధంగా గీస్తున్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా గీసిన తర్వాత ఈ లైన్ ని సేమ్ అదే విధంగా ఇలా గీత గీసాం. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా కనిపించిన తర్వాత థర్డ్ స్టెప్ కూడా అదే విధంగా తీసుకుంటాం. అయితే ఇది పైకి వచ్చిన తర్వాత సేమ్ అదే విధంగా మధ్యలో రెండు గీతలు ఇలా గీసామన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. అంటే మీకు ఆల్రెడీ రెండో స్టెప్ వచ్చేటప్పటికి మనం డయాగ్రామ్ చూపిస్తున్నామండి, అదేనండి మీకు ఒక ఐడియా వచ్చి ఉంటది. అలాగే మూడో స్టెప్ వచ్చేటప్పటికి ఎలా వస్తుందో ఒకసారి చూడండి. మూడో స్టెప్ వచ్చేటప్పటికి సేమ్ అదే విధంగా లైన్ అనేది ఎలా తీసుకున్నాం, సేమ్ విధంగా ఎలా గీసాం, నెక్స్ట్ మధ్యలో ఒక లైన్ గీసాం అన్నమాట. ఎలా గీసిన తర్వాత ఇక్కడ సి ఆకారాల టైప్లో ఇలా కలిపిందన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో. ఎలా గీసిన తర్వాత ఒక గీతను పైకి గీసామన్నమాట. చూస్తున్నారా? అంటే మీకు డయాగ్రామ్ ఏంటో అర్థమైందండి. అదేనండి అంబ్రెల్లా అంటే గొడుగు. గొడుగుని ఎలా గీయాలో ఈ 1 అనే నెంబర్తో చూపిస్తున్నమాట. ఇప్పుడు ఫోర్త్ స్టెప్ లో చూడండి ఈజీ టెక్నిక్ ఎలా గీయాలో చూద్దరు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే 1 అనే నెంబర్ని ఇలా గీసుకున్నమాట. చూస్తున్నారా? ఈ సింగిల్ లైన్ అనేది ఎలా గీసుకున్న తర్వాత దీనిపైన ఒక గీత కింద పెట్టి ఇలా ఉంచామండి.
ఇలా ఉంచిన తర్వాత ఇక్కడ నుంచి ఏం చేస్తున్నాం, ఈ క్రాస్ లైన్ చూడండి, ఈ క్రాస్ లైన్ అనేది ఇలా గీసామన్నమాట. చూస్తున్నారా? ఈ మధ్యలో ఇంకో లైన్ సింగిల్ స్ట్రోక్ అనేది ఇలా లాగామన్నమాట. చూడండి, మళ్ళీ మధ్యలో కూడా స్ట్రోక్ అనేది ఇలా లాగాం. చూడండి, ఇవన్నీ సమానంగా ఉన్నాయి. ఇలా ఉన్న తర్వాత ఇందులో సి ఆకారాలు చూడండి, ఈ సి ఆకారాలు ఎలా ఎప్పుడైతే ఉన్నాయో ఆ సి ఆకారాలతో ఎలా కనిపిస్తుందో చూడండి. ఇలా వచ్చిన తర్వాత దీని డబల్ లైన్ చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా డబల్ లైన్ వచ్చిన తర్వాత దీన్ని ఒక బాక్స్ పెట్టి ఇక్కడి నుంచి యూ షేప్ ఆకారంలో తీసుకున్నాం అన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని డబల్ లైన్ చేసాం. చూడండి ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదండి అంబ్రెల్లా. ఈ అంబ్రెల్లా అనేది ఎలా కనిపిస్తుంది అన్నమాట. దీనిపైన వచ్చేటప్పటికి ఎలా కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ వర్షం పడిన మొత్తం ఆ పాయింట్లన్నీ ఎలా కనిపిస్తాయి. అలాగే ఈ మధ్యలో క్లాత్ అనేది ఉంటుంది కదండి, ఆ క్లాత్ కూడా జాగ్రత్తగా గీస్తాం అన్నమాట. ఈ విధంగా డయాగ్రామ్ అనేది ఈజీ స్టెప్ లో గీయడానికి ఆస్కారం ఉంటుందండి. ఆ డయాగ్రామ్ ఎలా గీయొచ్చు, ఏ విధంగా చేయొచ్చు అనేది ఎలా స్టెప్ బై స్టెప్ నీట్ గా చేస్తే కనుక మనకు అర్థమవుతుంది. చూస్తున్నారండి, ఈ విధంగా ఈజీ స్టెప్ లో నీట్ గా గీస్తే కనుక 1 by 1 చేస్తూ ఉన్నాం అనుకోండి, ఈ థర్డ్ స్టెప్ ద్వారా అంటే 1 అనే నెంబర్తో మూడో డయాగ్రామ్ ఎలా నేర్చుకున్నామో అదే విధంగా నాలుగో డయాగ్రామ్ కూడా ఈజీ టెక్నిక్ లో నేర్చుకోవచ్చండి. చూసారండి ఈ డయాగ్రామ్ అనేది ఎలా ఉందో. ఈ డయాగ్రామ్ కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరూ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి, నెక్స్ట్ నాలుగో డయాగ్రామ్లోకి వెళ్దామా? చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు 3 డయాగ్రామ్స్ గీసాం కదండి. నాలుగో డయాగ్రామ్ ఎలా గీయాలి, అది కూడా 1 అనే నెంబర్తో. ఈ 1 అనే నెంబర్తో నాలుగో డయాగ్రామ్ ఎలా గీయాలో నేర్చుకుందామండి. చూడండి, ఫస్ట్ స్టెప్ వచ్చేటప్పటికి 1 అనే గీతని గీస్తున్నానండి. చూస్తున్నారా? ఈ 1 అనే గీతని ఎలా గీసిన తర్వాత ఈ కింద ఎలా లైన్ పెట్టాం కదండి, ఈ పక్కకు వచ్చేటప్పటికి ఒక లైన్ ఇలా గీసామాట, డబల్ లైన్. చూడండి ఎలా కనిపిస్తుందో. ఈ సెకండ్ స్టెప్ లో కూడా సేమ్ అదే విధంగా చూడండి, ఇలా 1 అనేది ఇలా గీసాం కదా, ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఇలా కలిపామాట. ఇలా కనిపించిన తర్వాత దీనికి ఇలా పెట్టామాట. చూడండి, అంటే సెకండ్ స్టెప్ వచ్చేటప్పుడు ఈజీగా చేస్తారు ఏంటండి అనొచ్చు. అంటే మొత్తం డయాగ్రామ్ చూపించేసాం కదా. ఈ డయాగ్రామ్ చూపించేసిన తర్వాత థర్డ్ స్టెప్ లో ఏం చేస్తున్నా చూడండి. అదే డయాగ్రామ్ ఏంటో అర్థమైంది కదండి, క్యాండిల్ అంటే కొవ్వొత్తి. ఇప్పుడు థర్డ్ స్టెప్ లో చేసేటప్పటికి సేమ్ అదే విధంగా 1 అనే అక్షరం ఉంది కదండి, సేమ్ ఇదే విధంగా చేసిన తర్వాత కొద్ది రియాలిటీకి దగ్గరగా ఉండాలి కాబట్టి ఇలా రౌండ్ చూపించాం. తర్వాత దీన్ని ఇలా చేసి చూడండి, ఇప్పుడు నీట్గా కనిపించే విధంగా ఇలా చూపిస్తాం అన్నమాట. చూడండి, ఇప్పుడు కనిపిస్తుందా నీట్గానే? ఈ విధంగా చూపించిన తర్వాత ఇలా గీతలు కానీ ఇవన్నీ చూపిస్తాం అన్నమాట. ఇప్పుడు ఫోర్త్ స్టెప్ లో వచ్చేటప్పటికి, అంటే ఫస్ట్ స్టెప్ ఎలా చేసామో, సెకండ్ స్టెప్ ఎలా చేసామో, థర్డ్ స్టెప్ చేసే విధంగా ఫోర్త్ స్టెప్ లో కొద్ది పెద్దగా గీస్తామండి. చూడండి, ఈ నాలుగో స్టెప్ లో వచ్చేటప్పటికి ఎలా గీస్తున్నామో, ఇప్పుడు క్యాండిల్ అనేది ఎలా కనిపిస్తుంది చూస్తున్నారా? ఈ విధంగా ఎలా గీసుకున్నాం కదా, ఎలా కనిపిస్తున్న క్యాండిల్ ఉంది కదా, దీన్ని ఎలా రౌండ్ తీసుకున్నాం అన్నమాట. ఎలా రౌండ్ తీసుకున్న తర్వాత దీన్ని ఎలా కలిపాం చూస్తున్నారా? ఎలా కలిపిన తర్వాత ఈ రౌండ్ అనేది ఎలా తీసుకున్న తర్వాత దీన్ని ఎలా కరుగుతూ ఉంటుంది కదండి. ఎలా కరుగుతున్నటువంటి గీతలతో ఇక్కడ జాగ్రత్తగా ఈ లైటింగ్ వెలుతురు, ఈ లైటింగ్ వెలుతురు అనేది ఎలా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ కనిపిస్తున్న వెలుతురుని జాగ్రత్తగా ఎలా చూపించి, అంటే ఆరెంజ్ కలర్ లో ఎల్లో కలర్ లో కనిపిస్తుంది కదండి. అలా కనిపించిన తర్వాత క్యాండిల్ అనేది కరిగితే కనుక ఎలా కనిపిస్తుందో చూడండి. ఎలా కారుతూ వస్తుందన్నమాట. ఎలా కారుతూ వస్తున్నటువంటి క్యాండిల్ ఇక్కడ కరిగిపోయిన తర్వాత ఎలా కనిపిస్తుంది చూడండి. ఎలా కరిగిపోతే కనుక కనిపించేటువంటి క్యాండిల్ ని చూపించిన తర్వాత వెలుతురు అంటే మనం కిరణాలని చెప్తాం కదండి, సూర్యకిరణాలు కానీ క్యాండిల్స్ కానీ లైట్స్ కానీ వెలుగుతుండే కనుక ఆ వెలుతురు ఇస్తుందని తెలియజేయడం కోసం గీతలు గీస్తామండి. ఈ విధంగా ఎప్పుడైతే పెన్సిల్ షేడింగ్ తో కానీ సింపుల్ మెథడ్ తో కానీ డయాగ్రామ్స్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ సింపుల్ మెథడ్ లో చెప్పారన్నమాట. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా 1 అనే నెంబర్తో 4 రకాల డయాగ్రామ్స్ నేర్చుకోవచ్చండి. ఈ 4 రకాల డయాగ్రామ్స్ మీకు బాగా నచ్చితే కనుక ఒక కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా మరొక కొత్త వీడియోతో 2 అనే లెటర్తో ఎలా గీయాలి ఏంటనేది నెక్స్ట్ క్లాస్లో కలుద్దామండి. Thank you so much.